హాయ్ ఫ్రెండ్స్, అవర్ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ, ఇప్పుడే రోకాలు అయిపోయింది అనమాట. రోకాలు అయిపోతే వచ్చేసాము. ఇప్పుడు ఇంకా రూమ్కి వస్తున్నాం. లైట్ కూడా ఆన్ చేయలేదు. లైట్ ఆన్ చేసిన అనమాట. లైట్ ఆఫ్ చేసి ఉంది. ఇప్పుడు అ- అక్కడ ఉంది బోర్డు, లైట్ ఆన్ చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఆ, ఈరోజు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఓకే మరి ఆ, ఈరోజు ఇలా గడిచిపోయింది. ఆ, ఎటు వెళ్ళలేదు బయటికి, ఇక్కడే ఉన్నాం. చూడండి మా బిస్తారు ఇలా కింద పరుచుకోమనుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఉంటామా, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కటింగ్ చేసుకున్నాం అన్నమాట. ఈరోజు ఈరోజే పండగ, ఈరోజే కటింగ్ చేసుకున్నా. ఈరోజు నా ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్. ఆ, ఈరోజు బార్బర్ వచ్చిందన్నమాట. బార్బర్ రావడం వల్ల కటింగ్ చేసుకున్నాను. కటింగ్ ఎలా ఉంది చూడండి, ఒకసారి చూసి కామెంట్ చేయండి. మీరు ఎంతమంది పోజ్ కటింగ్ చేసుకుంటారో ఒక కామెంట్ చేయండి. పోజ్ అంటే ఇష్టం అని అంటే మా కటింగ్ ఇట్లా ఉంటుంది. ఓన్లీ టెన్ రూపీస్, అది ఇవ్వం కానీ బ్లేడ్ కోసం ఇస్తాము ఆ డబ్బులు అనేది. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ చూడు, స్నానం చేసినాక మీకు పూర్తిగా చూపిస్తాను కటింగ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome to my channel Sanjay Komaram. చూడండి, ఈరోజు కటింగ్ చేసుకున్నాను అనమాట. చూడండి కటింగ్ ఎలా ఉంది చూడండి, మీరు చూసి చెప్పండి ఎలా ఉందో, బాగుందో అనేసి. కటింగ్ మీరు ఎంతమంది ఫోర్స్ కటింగ్ చేసుకుంటారో అని కామెంట్ చేయండి. మీకు ఎంతమంది ఆర్మీ అంటే ఇష్టం కామెంట్ చేయండి. దాని ప్రకారంగా మీకు ఎంతమంది ఇష్టం అని తెలుస్తుంది. కటింగ్ అయితే ఇలానే ఉంటుంది మొత్తం. బ్యాక్ సైడ్ కూడా చూడండి, దాన్ని చేస్తాను. ఓన్లీ ఏమంటారు, చార్జెస్ ఏమి ఉండదు, ఫ్రీ అనమాట. కటింగ్ అనేది ఫ్రీ, ఎందుకంటే మా దాంట్లో ఉంటారు ట్రేడ్ మ్యాన్స్, వాళ్ళు కటింగ్ చేస్తారనమాట. ఏముండదు, బ్లేడ్ మనం తీసుకెళ్ళాలా. బ్లేడ్ లేకుంటే టెన్ రూపీస్ అనేది ఇవ్వాలన్నమాట. ఆ, బాగా బాగా చేస్తారు, కటింగ్ బాగా చేస్తారు అనమాట వాళ్ళు. అదే ఫ్రెండ్స్, ఈరోజు ఎటు వెళ్ళలేదు, బయటకు వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాం ఆ, స్కూల్లోనే, అంటే మా డార్మెంట్లో ఉన్నాం. ఈ విధంగా మా మా రూమ్ ఇంకా చూడండి, ఈ మొత్తం బట్టలు మొత్తం. ఇది స్కూల్ అనమాట. స్కూల్లో క్లాస్ రూమ్, ఈ క్లాస్ రూమ్ ఉంటున్నాను అనమాట. అదనమాట ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో మీరు చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. కామెంట్ పక్కా చేయండి ఫ్రెండ్స్, దాన్ని బట్టి తెలుస్తుంది మీరు ఎంతమంది నా వీడియో చూస్తున్నారు అనేసి, నా వీడియో ఫాలో అవుతున్నారు అనేసి. ఓకే ఫ్రెండ్స్, మంచి వీడియోస్ మీకు ఫార్వర్డ్ చేస్తూనే ఉంటా. ఓకే ఫ్రెండ్స్, ఓకే బాయ్, మరి ఉంటా మరి.